నవగ్రహాలలో అందరూ చూసి భయపడే గ్రహం శని. కాని వాస్తవానికి మనిషి చేసే కర్మలకు తగిన ఫలితాన్ని మాత్రమే ఇచ్చే న్యాయాధిపతి శనిదేవుడు. సూర్యపుత్రుడైన శని ఎలా జన్మించాడో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యభగవానుడి భార్య సంజ్ఞాదేవి. సూర్యుడు నుండి వచ్చే విపరీతమైన వేడిని, తేజస్సును ఆమె భరించలేకపోయేది. దాంతో ఆమె తన నీడ నుండి తనలాగే ఉండే ఛాయాదేవిని సృష్టించింది. తన స్థానంలో ఛాయను ఉంచి సంజ్ఞాదేవి తపస్సు కోసం వెళ్ళిపోయింది. సూర్యుడు ఛాయాదేవిని తన భార్యగానే భావించాడు. వీరిద్దరికీ జన్మించిన కుమారుడే మన శనిదేవుడు. తల్లి ఛాయ కాబట్టి శనిదేవుడు పుట్టుకతోనే నల్లని రంగులో జన్మించాడు. అంతటి తేజోవంతుడైన తనకు ఇంత నల్లని బాలుడు పుట్టడాన్ని చూసి సూర్యుడు ఆశ్చర్యపోయాడు. ఇతను నా కుమారుడు కానే కాదు అని ఛాయాదేవిని అనుమానించాడు. తండ్రి అన్న మాటలకు కోపించిన ఆ పసిబాలుడు శని ఒక్కసారిగా తన తండ్రి వైపు తీక్షణంగా చూశాడు. శనిచూపు పడగానే లోకానికే వెలుగునిచ్చే సూర్యుడు కాస్తా నల్లబడిపోయాడు. తన తప్పు తెలుసుకున్న సూర్యుడు శివుడిని ప్రార్థించగా అప్పుడు తిరిగి మామూలు రూపం పొందాడు. ఆ తర్వాత శని కాశీలో శివుడి కోసం ఘోర తపస్సు చేసి గ్రహాలలో ఈశ్వరుడు అనే బిరుదును, న్యాయాధిపతి స్థానాన్ని పొందాడు. ఇది ఛాయాదేవికి సూర్యుడికి పుట్టిన శనిదేవుని ఆవిర్భావ కథ. నవగ్రహాలలో గ్రహణాలకు కారకుడైన ఎనిమిదవ గ్రహం రాహువు ఎలా జన్మించాడో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం శం శనీశ్వరాయ నమః.